తేదీ ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. శ్రావణ నక్షత్రం మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. శ్రావణ నక్షత్రం ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. గెలుపు అపజయం. గోధుమ రంగు డేగ కాకిని, కోడి కాకి డేగ మరియు పింగళాని, తెలుపు రంగు నెమిలి నల్ల నెమిలిని మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. మంగళవారం శుక్లపక్షం. శుక్లపక్షానికి మరొక పేరు వెన్నెల పక్షం అని కూడా అంటారు, వెన్నెల పందాలు అని కూడా అంటారు. కాబట్టి వీటన్నిటి కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజున పందెమును వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజున పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకిడాగ. అందరూ చెబుతారు ఆదివారం మంగళవారం ఒకే పందాలు అని, కానీ వీటిలో చిన్న చిన్న మార్పులు మాత్రమే ఉంటాయి. వాటిని మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకిడాగ పందెంలో మంగళవారం రోజు వెన్నెల పందెంలో కోడి పచ్చకాకులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకులు ఎందుకు విజయాలు సాధిస్తూ అంటే శుక్లపక్షంలో వచ్చేసి ఆదివారం సాయంత్రం ఏదైతే కోడిపుంజు విజయం సాధిస్తుందో అదే కోడిపుంజు సోమవారం పొద్దున్నే విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఏదైతే సోమవారం సాయంత్రం విజయం సాధిస్తుందో అదే విధంగా మంగళవారం పొద్దున్నే విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మన కుక్కటి శాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం ఐదవ జాములో కాకినెమలి పందెంలో కోడి పచ్చకాకులు విజయం సాధిస్తుంది. అదే విధంగా మంగళవారం పొద్దున్న కూడా కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తూ ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ అంటే మూడు వంతులు కాకి చూపుండి ఒక వంతు మాత్రమే డేగ వంతు ఉన్న వాటిని కూడా మనం ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుకరంగు కాకిడాగ పందెంలో కోడి పచ్చకాకులు. కోడి పచ్చకాకులు అంటే తెల్ల కాళ్ళుండి ఎదర బోర మొత్తం నలుపుండి, మెడలో లైట్ తెలుపుండి, నడుము మీద లైట్ తెలుపుండి, రెక్కల పైన నడుము పైన మెడపైన పచ్చకాకి పశ్చిమ ఉన్న వాటిని మనం కోడి పచ్చకాకులుగా లెక్కించడం జరుగుతుంది. వీటిని మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
सुबह छह बजे से लेकर साढ़े आठ बजे के बीच में इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर भी हल्का सफेद होना चाहिए, पंखा के ऊपर, कमर के ऊपर और गर्दन के ऊपर इस प्रकार का लाल कलर होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా ఇందులో వచ్చేసి తెల్ల నెమిలి పింగళాలు ఉపయోగపడటానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల నెమిలి పింగళాల విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం నెమిలి కక్కెర ఈకలు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకు గౌడు, లేకపోతే పింగళ బరకుండి, మెడలో నలుపు, నడుము మీద నలుపు ఉండి, రెక్కల పైన, నడుము పైన, మెడ పైన నెమిలి పశ్చిమ అనేది ఉంటే వీటిని మనం తెల్ల నెమిలి పింగళాలు గుర్తిస్తాం. వీటిని వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. ఇవి మనకు అందుబాటులో లేనప్పుడు కోడి నెమళ్లను, కోడి పింగళాల్లో ఉపయోగపడే నెమళ్లను, నెమిలి పింగళాల్లో ఉపయోగపడే అబ్రాసులను, కోడి పింగళాల్లో ఉపయోగపడే అబ్రాసులను వీటన్నిటి కూడా వినియోగించుకోవచ్చు. వాటిని వేటి మీద వినియోగించుకుంటే కాకి మరియు కోడి కాకుల మీద, కోడి డాగల మీద మాత్రమే వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. साढ़े आठ बजे से लेकर पौने ग्यारह बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा सफेद काला सफेद काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर भी काला होना चाहिए, पंखा के ऊपर, कमर के ऊपर और गर्दन के ऊपर मोर का जैसा शाइनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल कर सकते हैं। మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడిడేగ. కోడిడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోటి డేగ పందెంలో ఇలాంటి కక్కిరాలు మనం వినియోగించుకుంటే కోడి రసంలో వినియోగించుకోవచ్చు. వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించవచ్చు. ఇలాంటి ఇలాంటి కక్కిరాలను కూడా మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. ఎదర బోర మీద డేగ గౌడు లేకపోతే ఎర్ర గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉన్నది. అప్పుడే ఇవి కోడి డేగలుగా పోట్ల. ఎదర బోర మీద డేగ గౌడు లేకుండా ఈ ఫోటోలో చూపిస్తున్నట్టు కక్కిరాయి ఈకలు కలిగి ఉంటే కోడి పింగళాలను డేగ పింగళాలో ఉపయోగపడే విధంగా ఉంటాయి. కాబట్టి ఎదర బోర మీద డ్యాగ్ గౌడ్ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, నడు మీద కోడి చూపు అనేది కూడా కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఇలాంటి కోడి పుంజులు మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. पौने ग्यारह बजे से लेकर सवा एक बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर भी सफेद होना चाहिए, कमर गर्दन कमर के ऊपर, गर्दन के ऊपर, पंखा के ऊपर लाल कलर का शाइनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकता है। నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెముళ్ళు విజయాలు సాధిస్తూ అదేవిధంగా కోడి కాకినెముళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమలి పందెంలో కా కోడి నెమలి తెల్ల కాళ్ళు, ఎదర ఊర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, నడ మీద కోడి చూపు ఉన్న కోడి నెమళ్లను మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కాకి నెమళ్లను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. सवा एक बजे से लेकर साढ़े तीन बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर भी सफेद होना चाहिए, पंखा में और कमर के ऊपर सफेद होना चाहिए, और कमर के ऊपर, गर्दन के ऊपर और पंखा के ऊपर मोर का जैसा शेनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके जीत हासिल कर सकते हैं। ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి పింగళ. ఈ కోడి పింగళాలు ఎక్కువగా అబ్రాసులు అనేవి విజయాలు సాధిస్తాయి. మహిళలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి కక్కిరాలను మనం వినియోగించుకోకూడదు. కేవలం తెల్ల కక్కిరాలు ఉంటేనే మాత్రమే ఇలాంటి తెల్ల కక్కిరాలను వినియోగించుకోవాలి. ఇలాంటి కక్కిరాలను తక్కువగా వినియోగించాలి. మూడు వంతుల పైభాగం కోడి చూపు ఉంటేనే ఇలాంటి కక్కిరాలను వినియోగించుకోవాలి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం. ఎదర పిచ్చి కోడి కాకినెమలి అంటే ఎదర బూర మొత్తం పిచ్చుకోగోడు ఉండి మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపు ఉంటే ఇది కోడి కాకినెమలిగా ఉపయోగపడుతుంది. ఇవి కోడి పింగళ పందాల్లో వీటిని మనం వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి సిత్వ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కోడి కాకి విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడిడాగ విజయం అంటే కోడిడాగ పందెం గే కోడి పింగళ పందెంలో గేరువాలను, కోడి డాగలను కూడా మనం వినియోగించుకోవచ్చు. కోడి రసంగులను కూడా వినియోగించుకోవచ్చు. ప్రత్యేకించి మంగళవారం రోజు మహిళలను ఎక్కువగా వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. విజయం డెబ్బై ఐదు శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో ఎదర పిచ్చుక గౌడు ఉండే మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపున్న కోడి పింగళ నెముళ్లను ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా మహిళలు అంటే రసంగి మహిళలు, మహిళలను కోడి చూపు కలిగిన మహిళలను ఈ కోడి పింగళ పందాల్లో మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి జీర్ణశక్తి కొరత అంటే ఈ పందెంలో విజయం సాధించదని కాదు, పందెంలో విజయాలు సాధిస్తూ ఉంటాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.